ఇక మరో వార్త చూసినట్లయితే బీసీ రిజర్వేషన్లపై పిటిషన్ కొట్టివేత, పత్రికా కథనాల ఆధారంగా అనుమతించలేమన్న హైకోర్టు. బా చూసారా, బీసీ రిజర్వేషన్ల గురించి చర్చ జరుగుతూనే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము బీసీ రిజర్వేషన్ ఖచ్చితంగా ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో ద్వారా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. దానికి సంబంధించి ఒక పిటిషన్ వేసింది కోర్టులో, హైకోర్టులో. అది పత్రికా కథనాల ఆధారంగా మేము తీర్పు ఇవ్వలేము, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి అంశము అని చెప్పేసి హైకోర్టు చెప్పకనే చెప్పింది. అర్థమైందా? వీళ్ళు వేసినటువంటి పిటిషన్ ఏదైతుందో పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధంగా అది ఇక్కడ నుంచి సెంట్రల్కి వెళ్ళాలి, అక్కడ అక్కడ ఆమోద ముద్ర పడాలి, రాష్ట్రపతి ఆమోద ముద్ర జరగాలి. అది విషయం. Thank you.